రైతు సోదరులు, వ్యవసాయ మిత్రులకు అందరికీ నమస్కారం. Welcome to Prasad Reddy bulls YouTube channel. ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగింది. ముందుగా వీటి యొక్క వివరాలు లొకేషన్లోకి వెళితే తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం మల్లారం గ్రామం నుంచి రైతు శివగారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఇవి రెండు కూడా కేవలం పాల పళ్ళు కలిగినవి. వీటి యొక్క పని వివరాలు వచ్చేసి మడక సేద్యం అయితే మరిగి ఉన్నాయంట. ఈ వీటి ధర వచ్చేసి రైతు ఒక లక్ష ఐదు వేలుగా చెప్తూ ఉన్నారు. రేట్ అనేది ఫిక్స్ అయితే కాదు, నేరుగా లొకేషన్కి వెళ్తే మీరు వెళ్ళి రేటు విషయాలు అన్నీ మాట్లాడుకోవచ్చు. ఇది రేట్ అనేది ఫిక్స్డ్ అయితే కాదు, బాగా రేట్ అనేది తగ్గించుకోవచ్చు. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఏమైనా వీడియోలు అమ్మకానికి ఉంటే ఎద్దులు మన యొక్క ఛానల్కి పంపవలసింది కోరుతున్నాము. నెంబర్ వచ్చేసి eight nine seven eight six three four five two five మన నెంబర్. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సింది కోరుతున్నాము.